రాశారు. ఆ పుస్తకంలోని విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు వరకు నవజీవనం అధ్యాయం అందులో విశేషాలు తెలుసుకున్నాం. ఈరోజు 11వ అధ్యాయం అతి గొప్ప శరీర సంబంధిత విపత్తు, దీని గురించి ఏం రాశారో తెలుసుకుందాం. అవతారుడు అంటే అతను ఏకకాలమున మానవుడు, మాధవుడు కూడా. హజరత్ బాబాజాను బాబా నుదుట పెట్టిన ముద్దు ఆయనలోని దివ్యత్వాన్ని ఆయన గుర్తించేటట్టు చేసింది అని బాబా అన్నారు. ఆ రోజుల్లో నాకేమీ తెలియదు, ఆధ్యాత్మికతతో నాకు పనే లేదు, నాకు ఆటలంటే ఇష్టం. సుదీర్ఘకాలం బాధ అనుభవించి తేరుకున్న తర్వాత తనపై మోపబడిన భారాన్ని ఆయన గుర్తింపగలిగారు. అప్పటి నుండి తనదైన దైవీ ఆధిపత్యమును నిస్సంకోచముగా అమలుపరిచారు. మళ్ళీ నవజీవన కాలంలో తనకు తానే ఎరుకతో మానవత్వాన్ని స్వీకరించారు. అంటే మొత్తం ఈ బుక్లో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మనం తెలుసుకునేది క్లుప్తంగా. అంటే అవతారుడు ఏకకాలంలో మానవుడు మాధవుడు అవుతాడని చెప్తూ హజరత్ బాబాజాన్ ముద్దు వల్లనే కదా ఆ దివ్యత్వం బయటికి రావడం. నేను అంటే అలా సద్గురువుల పర్యవేక్షణలో నేను భగవంతునని తెలియడం ఇవన్నీ జరిగాయి కదా. అవన్నీ చెప్తూ బాబా అంటున్నారు, నాకు ఆటలంటే చాలా ఇష్టం, ఈ ఆధ్యాత్మికత అంటే నాకు పని లేదు దాంతో, అసలు నాకు ఆటలంటే చాలా ఇష్టం. ఈ బాబాజాన్ ముద్దు, ఈ సద్గురువులు కలవడంలో సుదీర్ఘకాలం బాధలు అనుభవించి తేరుకున్న తర్వాత తనపై మోపబడిన భారాన్ని ఆయన గుర్తించగలిగారు. అంటే విశ్వకార్య భారాన్ని సద్గురువులు అప్పగిస్తారు కదా అవతారుడికి, అది చెప్తున్నారు. అప్పటి నుండి తనదైన దైవీ ఆధిపత్యమును నిస్సంకోచముగా అమలుపరిచారు బాబా అని చెప్తున్నారు. మళ్ళీ తర్వాత ఏం చేశారు అంటే బాబా తెలుసు కదా మనకి, బాబా మండలిని మంజిలీములో ట్రైనింగ్ ఇవ్వడం, ఆ తర్వాత ఒక్కొక్క కార్యక్రమం ఆశ్రమాలు కట్టడం, ఎడ్యుకేషన్, అట్లా ప్రతిదీ చేసుకుంటూ వచ్చారు కదా. అప్పటి నుండి ఆయన ఆ భారాన్ని మోస్తూ దాని కంటిన్యూషన్ గా నవజీవనం, మళ్ళీ నవజీవన కాలంలో తనకు తానే ఎరుకతో మానవత్వాన్ని స్వీకరించడం, దైవీ మానవుడుగా ఉండి ఓన్లీ సాధకుడుగా మాత్రమే ఉంటాను, నన్ను అన్నా అని పిలవాలని కూడా బాబా చెప్పేవారు కదా, అది చెప్తున్నారు. ఆనాడు మానవాళి నిరాశతో నిస్పృహతో బాధపడింది. తన వస్తువాహనాలన్నింటినీ వదులుకున్నారు. తనతో ఉన్న వారిని కావాలంటే తనను విడిచిపోవచ్చని కూడా బాబా చెప్పారు. ఎవరైతే అన్ని రకాలైన కష్టాలను ఎదుర్కోగలరో, ఆఖరికి మరణం కూడా ఎదుర్కోగలరో అట్టివారినే తనతో రమ్మన్నారు బాబా. తుదకు ఆ సంఖ్య నలుగురు ఐదుగురికి దిగింది. తన సహచరులతో బాబా అంటారు, నేను మీతో పాటు ఒక సోదరునిగా మాత్రమే ఉంటాను అన్నారు బాబా వారితో. వారి ప్రయాణాలలో ఎవరైనా పరిచయస్తులు కనబడి దర్శనం కావాలి అని అడిగినప్పుడు బాబా ముఖం తిప్పుకుని, నీ దర్శనం అయినందుకు నేను సంతోషిస్తున్నాను అనేవారు. ఈ నవజీవనం అనేది శిష్యులను పరీక్ష చేయడానికి కాదు అనే విషయం మరలా మరలా నొక్కి చెప్పారు బాబా. పరీక్షలు కష్టాలు అనే ప్రసక్తి లేదు. ఇన్ని సంవత్సరాల నుండి నాతో పాటు ఉన్న మీకు పరీక్షలు కష్టాల వల్ల ఫలితం ఏముంటుంది అన్నారు బాబా. 1949 సంవత్సరం ఆగస్టులో బాబా భగవంతుని సహాయం కోరుతూ ప్రార్థన చేసిన తర్వాత చాలాసార్లు అందరి ఎదుట అటువంటి ప్రార్థనలు చేశారు బాబా. అది ఎలా ఉండేదంటే, నేను నా సహచరులు తెలిసియో తెలియకయో చేసిన తప్పులను క్షమించమని దయామయుడైన భగవంతుని కోరుతున్నాను అనేవారు. మేము ఒక్కొక్కరిగా గాని కలిసికట్టుగా కానీ ఒకరితో ఒకరం గాని చేసిన తప్పులన్నింటినీ క్షమించు. అంతేగాక మా కామపూరితములైన తలపులకు, దురాశకు, పాత జీవితపు ఆలోచనలకు, కోరికలకు మమ్ము క్షమించు. తుట్టతుదకు ఇలా అన్నారు బాబా, నా సహచరులైన మిమ్మల్ని నేను క్షమిస్తున్నాను. మీరంతా కూడా నన్ను క్షమించమని కోరుతున్నాను. మనందరినీ క్షమించమని భగవంతుని కోరుతున్నాను. నామామాత్రంగా కాదు, హృదయపూర్వకమైన క్షమ కావాలి అన్నారు బాబా. వారు తీసుకున్న ఈ కఠిన నియమాల వలన తను గాని వారు గాని ఆధ్యాత్మిక లాభం ఏమీ పొందరని మండలి వారితో అన్నారు బాబా. రోజువారు చేసే పనులలో వారితో పాటు బాబా కూడా కలిసి చేసేవారు. వారి నిస్సహాయతను తెలియజేసే భిక్షాటనలోనే గాక బరువులు మోయడం, చిమ్మడం, అంటుతోవడం, వంట ఇంట్లో సహాయం చేయడం వంటి పనులు కూడా చేసేవారు బాబా. అన్ని విధములా బాబా తాను సామాన్య మానవాళిలో ఒకడిని అని చెబుతూ తనతో ఉన్నవారిని తనను ఆ విధంగా చూడమన్నారు బాబా. వారు భిక్షాటనకు బయలుదేరే ముందు డాక్టర్ గని ఒక గేయాన్ని చదవమన్నారు. అది ఈ విధంగా ప్రారంభమవుతుంది. వివిధ రకాలుగా పాత జీవితం గడిచిపోయింది. ఈ రోజు కూడా ఏదో విధంగా గడిచింది. రేపా ఏమైతే మాకేమి లెక్క అనే గేయాన్ని చదివించారు బాబా. 4 నెలల మనోనాశ కాలం పూర్తయిన తర్వాత అదియే నవజీవన తుది ఘట్టం. ఏమి సాధింపబడిందో బాబా ఈ విధంగా చెప్పారు. మానవత్వం, దైవత్వం సంపూర్ణంగా మిళితం కాబడినవి అన్నారు మెహర్ బాబా.
గత 4 మాసాలు సాధారణ మానవ పద్ధతిని అనుసరించి నాకు తెలిసిన విధానాలను బట్టి మనోనాశనం కొరకు నేను సాయశక్తులా ప్రయత్నించాను. నేను చేసిన పని నాకు సంతృప్తికరంగా ఉందని నిజంగా నేను చెప్పగలను. నేను పాత జీవితపు మెహర్ బాబా స్థితిని పొందాను కనుక నాకు తృప్తిగా ఉందని చెప్పగలుగుతున్నాను. నా పాత జీవితంలో ఉన్న ఆ జ్ఞానము, బలము, ఆ గొప్పతనము అంతా నేను మరలా పొందాను. నూతన జీవితంలోని అజ్ఞానము, బలహీనత, అణుకువ నేను అట్టే పెట్టుకుంటున్నాను. ఈ పాత కొత్త జీవితముల కలయిక వలన శాశ్వతంగా పాతది కొత్తది అయిన జీవితం జనియించింది అన్నారు మెహర్ బాబా. ఇప్పుడు నాకు జీవితం అంటే బాబా చెప్తున్నారు. జీవితం అంటే మొత్తం 5 పాయింట్స్ చెప్తున్నారండి బాబా. 5 చదువుకుందాం. ఇప్పుడు నాకు జీవితం అంటే ఏ బంధనాలు లేని స్వేచ్ఛా జీవితం, ఆజ్ఞాపించే గురువు జీవితం, అణకువతో ఉండే సేవకుని జీవితం. మనమంతా ఒక్కటే, శాశ్వతము, అవిభాజ్యము, సారము అన్నట్టి శాశ్వతమైన నమ్మకం. దానితో పాటు సర్వవ్యాపి అయిన పరమాత్మ నేను వేరు అనే అజ్ఞానంతో కూడిన భావం, సారభూతమైన భగవంతుని జీవితం, ఆచరించే మానవుని జీవితం, ఏకత్వం అనే సహజ జ్ఞానంతో జనించిన శక్తియుత జీవితం, దానితో పాటు కోరికల బంధనాల వలన కలిగిన బలహీనత అని బాబా పైన చెప్పబడిన, అంటే ఇప్పుడు చెప్పుకున్న మాటలు 1951 సంవత్సరం ఆఖరి దినం చెప్పబడినాయి. అప్పటి నుండి 1952 ఫిబ్రవరి 16వ తేదీ వరకు బాబా ఏకాంతవాసంలో ఉన్నారు. ఆ ఏకాంతవాస అనంతరం బాబా జీవిత కార్యక్రమాల కలాపాలలో మరొక ఘట్టం ప్రారంభమైంది. ఇది 3 తరగతులుగా విభజింపబడింది. వీటిలో ప్రతి దానిలోనూ స్వేచ్ఛ నొక్కి చెప్పబడింది. ఒక్కొక్క దానికి ప్రత్యేకమైన దినాలు కేటాయించబడినాయి. బాబా తనకు రానున్న క్లిష్ట పరిస్థితులు చెప్పిన తేదీలతో చూస్తే ఆ తేదీలకు ఒక ప్రత్యేకత ఉన్నట్లు గోచరిస్తుంది. 1949వ సంవత్సరం నూతన సంవత్సరం దినంనాడు బాబా తన ప్రేమికులకు ఒక హెచ్చరిక లాంటి సర్క్యులర్ పంపారు. దానిలో తనకు రానున్న శారీరక ఆపద గురించి పేర్కొన్నారు. ఆగస్టు నెలలో నవజీవనం కొరకై ఏర్పాట్లు జరుగుతున్న సమయంలో బాబా మండలి వారితో అక్టోబర్ 1వ తేదీ తర్వాత నాకు రానున్న శారీరక ఆపద దృష్ట్యా నేను అక్షరాలా నిస్సహాయుడినవుతాను అన్నారు మెహర్ బాబా మండలితో.
మళ్ళీ 1951 సంవత్సరం జూన్ 29, 28వ తేదీ నాడు, అంటే 4 మాసాల మనోనాశ కార్యక్రమం ప్రారంభించే ముందు బాబా మండలి వారికి, ప్రేమికులకు ఒక ప్రకటన ఇచ్చి చదివించారు. దానిలో ఆయన రానున్న మనోనాశనం గురించి పేర్కొంటూ తాను శారీరక నాశమును కూడా ఎదుర్కోవలసి వస్తుందని, అది తాను వేరే కోరుకోనక్కర్లేకుండానే జరుగుతుందని చెప్పారు మెహర్ బాబా. ఒక్క నిమిషం, డిస్టర్బెన్స్. శారీరక నాశమును కూడా ఎదుర్కోవలసి వస్తుందని, అది తాను వేరే కోరుకోనక్కర్లేకుండగానే జరుగుతుందని చెప్పారు బాబా. ఆయన చెప్పిన 3 రకాల జీవితాలు ఈ విధంగా ఉన్నాయి. మార్చి 22వ తేదీ నుండి జూలై 10వ తేదీ వరకు క్లిష్టమైన స్వేచ్ఛా జీవితం, అంటే ఆయన మౌన ఆరంభ వార్షికోత్సవం వరకు. ఆ తర్వాతది నిండు స్వేచ్ఛా జీవితం, అటుపిమ్మట జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవితం. మార్చి 21వ తేదీ నుండి రాత్రి పగలు సమానంగా ఉంటాయి. అంతేకాక దానికి ఒక ప్రత్యేకత ఉంది. అది పార్సీ వారి నూతన సంవత్సరాది. కొన్ని వేల సంవత్సరాల నుండి పార్సీలు ఆ పండుగ వేడుక జరుపుకుంటున్నారు. ఈ ప్రారంభ దినాలలో స్వేచ్ఛపై బంధనాలు ఆధిపత్యం చూపుతాయి అన్నారు బాబా. దీని భావం ఏమిటో బాబా ప్రేమికులకు ఈ బంధనాలు అనే మాటకు ప్రత్యేకమైన భావం ఉంది. ఈ భూమిలో మన ఇష్టాయిష్టాల ద్వారా మనం ఏర్పరుచుకున్న సంబంధం వల్ల కలిగిన సంస్కారాలవి, అంటే బంధనాల గురించి చెప్తున్నారు. మన కోరికలు, ఆశయాలు, ఆశలు, భయాలు, బంధుత్వాలు అన్నీ కూడా కోరికలను మూటగట్టుతాయి. అవి మన పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు మన జీవితంపై ప్రభావం చూపుతూ ఉంటాయి. దానినే మనం కర్మ అంటూ ఉంటాం. ఈ సంస్కారాల ఫలితం పూర్తిగా సన్నగిల్లే వరకు జన్మ పునర్జన్మలలో మానవుని వెంటాడుతూనే ఉంటుంది అన్నారు మెహర్ బాబా. ఆ విధంగా అవి సన్నగిల్లడానికి హృదయంలో మార్పు రావాలి, లేదా సద్గురు కటాక్షం కలిగి అవి మాయమవ్వాలి అన్నారు మెహర్ బాబా. ఈ మార్చి జూలైల మధ్య ప్రస్తుత కాల స్వేచ్ఛపై పూర్వ సంస్కారాల ప్రభావం చూపి అవి ఆధిపత్యం చూపుతాయనా బాబా మాటల అర్థం. అంటే బాబా సద్గురువు కనుక ఆయన సంస్కార రహితుడు. అంటే ఈ నెలలో ఆయన స్వయంగా మానవ ప్రకృతితో తాదాప్యం చెంది మానవాళి పూర్వపు సంస్కారాల నుండి విముక్తులను గావించడానికై తాను బాధను అనుభవించారా అనిపిస్తుంది. జూలై 11వ తేదీ నుండి నవంబర్ 14వ తేదీ వరకు జరిగే పూర్ణ స్వేచ్ఛా జీవనంలో స్వేచ్ఛ బంధనాలపైన ఆధిపత్యం వహిస్తుంది. అంటే బహుశా ఆ కాలంలో ఆయన తన దైవాంశంతో తాదాప్యం చెంది ఉంటారు. అటు పిమ్మట నవంబర్ 15 నుండి జ్యోతిర్మయ జీవనం ప్రారంభమవుతుంది. అంటే అప్పుడు రెండు అంశాలు తాదాప్యం చెందుతాయి. దానిని గురించి బాబా ఇలా చెప్తున్నారు. స్వేచ్ఛ బంధనాలు రెండూ కూడా ఆహుతి కావడమే జ్యోతిర్మయ జీవనం యొక్క లక్షణం. అంటే మానవ స్థితి, దైవీ స్థితి రెండూ సంపూర్ణంగా మిళితమైనవని భావం. ఒకరితో ఒకరు విరోధ భావంతో ప్రవర్తించరు. ఒకరి పరిధిలోనికి ఒకరు ప్రవేశించే ప్రసక్తే లేదు అన్నారు మెహర్ బాబా. దైవీ ఆనందంను ఎరుకతో అనుభవించగలిగిన స్థితి ఆధ్యాత్మిక స్వేచ్ఛ యొక్క గుణం. బంధనాలను జయించడం ద్వారా అది లభించనవసరం లేదు. ఎందుచేతనంటే ఈ బంధాలు ఆత్మసారానికి సంబంధించినవి కావు. కేవలం శరీరం, మనస్సుకి సంబంధించిన తాత్కాలిక బంధాలు మాత్రమే అవి. అవి అనంత ఆనందాన్ని గాని, శక్తిని గాని, దైవత్వమును ఎరుకతో తెలుసుకోగలగడానికి గాని ఏ విధంగానూ అడ్డురావు. పరిమితమైన మనస్సు నాశనమైన తర్వాత అనంత చైతన్యంతో కూడిన ఆత్మ తనదైన జ్ఞానము, శక్తి, ఆనందమును తానే అట్టిపెట్టుకుని ఉంటుంది. ప్రకృతి సహజంగా శరీరానికి వచ్చే రుగ్మతలు, బలహీనతలు దానిని ఏ విధంగా చలించలేవు. జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవనంతో పాటు దాని కార్యక్రమాలతో పాటు ఒకానొక దాని గుణం నాతోనే ఉంటుంది. నేను గౌరవించే సాధువులను, నేను పూజించే మస్తులకు నేను మొక్కుతాను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించే పేదవారికి కూడా మొక్కుతాను. అన్ని రూపాలలోనున్న భగవంతునికి మొక్కడంలో ఉన్న ఆనందం నేను మరే విధంగానూ పొందను అన్నారు బాబా. ఆఖరి మాటలు ఈ జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవితంలో బాబా మస్తులను సందర్శిస్తూ ప్రయాణాలు చేయనున్నారని సూచిస్తున్నవి. సన్నాహాలు చేయడానికై బాబా అప్పటికి ఎరిచిని, పెండుని హిందూ, పాకిస్తాన్ దేశాలకు పంపించారు. బంధనాలపై స్వేచ్ఛ ఆధిపత్యం వహించనున్న క్లిష్టమైన స్వేచ్ఛా జీవితం 1952వ సంవత్సరం మార్చి 21వ తేదీన ప్రారంభం కావాలి. ఏప్రిల్ నెలలో బాబా అమెరికాకు ప్రయాణం అయ్యారు. పశ్చిమ దేశాలలో నా కార్యక్రమం స్త్రీలు చేయనున్నారు అన్నారు మెహర్ బాబా. ఇంతకు పూర్వమే అమెరికాలో ఒక ప్రత్యేక కార్యక్రమం నిమిత్తం ఇద్దరు స్త్రీలను బాబా పంపి ఉన్నారు. అదేవిధంగా జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవమునకు సంసిద్ధ ఏర్పాట్లు చేయడానికి గాను ఇద్దరు శిష్యులను హిందూ దేశం పర్యటించమన్నారు బాబా. అమెరికాలో బాబా కార్యక్రమం కొరకు నిర్దేశించబడిన స్త్రీలు Elizabeth Patterson, Princess Norina Matchabelli. వీరిలో ఎలిజబెత్ ఒక గొప్ప వ్యాపారవేత్త.
నోరినా జార్జియన్ రాయబారి భార్య. The miracle అనే నాటకంలో మడోనా పాత్ర జయప్రదంగా నటించి ఖ్యాతి గడించింది నోరినా. దక్షిణ కరోలినాలోని సముద్ర తీరాన ఉన్న అందమైన 500 ఎకరాల స్థలంలో మిర్టల్ బీచ్ అనే చోట మెహర్ ఆధ్యాత్మిక కేంద్రం స్థాపించే నిమిత్తం బాబా ఆజ్ఞ ప్రకారం వారు అక్కడ పనిచేస్తున్నారు. ఇప్పుడు అది పూర్తయింది. ఏప్రిల్ 20వ తేదీ బాబా తన 5 మండలి సభ్యులతోనూ 4 స్త్రీ మండలితోనూ కలిసి న్యూయార్క్ వచ్చి ఒకరోజు విశ్రాంతి అనంతరం ఇక్కడకు వచ్చారు. వారితో పాటు కిట్టీదేవి, రానో గెయిలీ కూడా పాశ్చాత్య స్త్రీలు కూడా ఉన్నారు. ఇంగ్లండ్ నుండి డేలియా డి లియాన్ కూడా వచ్చి చేరారు. కొత్తగా కట్టబడిన ఈ సెంటర్లో ఒక నెల రోజుల పాటు ఉన్న పిమ్మట బాబా కాలిఫోర్నియా పశ్చిమ తీరాన ఉన్న మెహర్ మౌంట్కి ప్రయాణమయ్యారు. ముందుగా ఇద్దరు శిష్యులను అక్కడికి పంపారు. అటు పిమ్మట ఆయన తన పరివారంతో 2 కార్లలో బయలుదేరారు. బయలుదేరే ముందు డ్రైవర్ సీట్లో ఉన్న ఎలిజబెత్ ప్యాటర్సన్ వద్దకు వెళ్ళి, నీ ఇన్సూరెన్స్ పాలసీ నీ దగ్గర ఉంచుకున్నావా అడిగారు బాబా ఎలిజబెత్ ప్యాటర్సన్ని. ఇంటి దగ్గర ఉందని ఆమె సమాధానమిచ్చింది. వెళ్లే దారిలో కారు ఆపి దాన్ని తీసుకురమ్మన్నారు బాబా. ఆ కారులో వీరితో పాటు, అంటే బ్రాకెట్లో రాస్తున్నారు ఇక్కడ, బాబాతో పాటు చనిపోవడానికి కూడా సిద్ధపడి ఆయనతో పాటు నవజీవనానికి విడిన 3 స్త్రీలు కూడా ఉన్నారు అని చెప్తున్నారు. వారు మెహ్రా, బాబా సహోదరి మణి, మెహ్రా మేనకోడలు మెహ్రు. సరోష్ డ్రైవ్ చేస్తున్న కారులో డాక్టర్ గోహెర్, కిట్టీదేవి, డేలియా, రానోగేలి ఉన్నారు. పశ్చిమ దిశగా పయనిస్తూ అక్కడక్కడ ఆగుతూ 3 రాత్రులు గడిచాయి. మే 24వ తేదీ ఉదయం జరిగిన సంఘటన కిట్టీదేవి ఈ విధంగా వ్రాశారు. మేమంతా యథాప్రకారం పెందరాడే లేచాం. తెల్లవారుజామున 5 గంటలకు బాబా బస చేసిన హోటల్ ముందు కార్ల దగ్గర ఎక్కనున్న బాబా సంజ్ఞ కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాం. ఆ రోజు ఎందుకో బాబా కొద్దిగా ఆలస్యం చేశారు. ఆయన గదిలో నుండి బయటకు వచ్చి గుమ్మం వద్ద పరధ్యానంగా, విచారంగా, ఎప్పుడూ లేనంత నిశ్చలంగా నిలబడ్డారు. ఆఖరి క్షణంలో ఇచ్చే సలహాలు లేవు, తొందరపాటు లేదు. ఎలిజబెత్ డ్రైవర్ సీట్లో కూర్చుని బాబా అనుజ్ఞ కొరకు ఎదురు చూస్తూ ఉంది. 10 నిమిషాల తర్వాత బాబా కారు వద్దకు వచ్చారు. వెనక స్త్రీ మండలి వారు వచ్చారు. మిగతా వారమంతా సరోష్ కారులో ఎక్కారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బాబా కారు ఆపమన్నారు. దానిలో నుండి బాబా దిగి రోడ్డుకి కుడివైపుగా అటు ఇటు తిరిగారు. మేము కూడా దిగి మా కారు పక్కన నిలబడ్డాం. ఆ విధంగా 2 సార్లు జరిగింది. ఎలిజబెత్ ప్యాటర్సన్ ఈ విధంగా రాశారు. ఆ క్రితం రోజు రాత్రి వాన కురిసింది. రోడ్డు రోడ్డు నెంబర్ 64 బంక బంకగా జారుడుగా ఉంది రోడ్డు. రోడ్డు ఎక్కువ వెడల్పు కూడా లేదు. అక్కడక్కడ గతుకులున్నాయి. మేము ఒక చిన్న గుట్టపైకి రాగానే ఎదురుగా ఒక కారు రోడ్డుకి ఎడం వైపు నుండి మా వైపు స్పీడ్ తగ్గించకుండా రోడ్డుకి ఎడం వైపు నుండి దూసుకొస్తున్నది. ఏ క్షణానైనా పక్కకు తిరుగుతుందని నేను చూస్తున్నాను. ఆఖరి క్షణంలో మమ్మల్ని చూసి బ్రేక్ వేశాడు. గిర్రున రోడ్డుకి అడ్డంగా తిరిగాడు ఆ కారు. నా బంపరెళ్ళి అతని కారును ఢీకొంది. ఇంకా గిర్రున తిరిగింది కారు అని చెప్తున్నారు. అంటే ఇది యాక్సిడెంట్ గురించి చెప్తున్నారండి. ఆ సందర్భంలో బాబా ఎలా ఉన్నారు, ఆ కారు యాక్సిడెంట్ ఎలా అయిందో ప్రతిదీ ఇక్కడ వివరిస్తున్నారు. కొంత ఎలిజబెత్ ప్యాటర్సన్, కొంత కిట్టిడేవి చెప్తున్నారు. ముందు సీట్లో కూర్చున్న బాబా ఆ అదురుకి కారు బయటకు విసిరివేయబడ్డారు. కాళ్ళు చేతులు విరిగినాయి. తలకి దెబ్బ తగిలింది. మెహ్రా, మెహ్రూ కూడా కింద పడిపోయారు. వారికి కూడా దెబ్బలు తగిలినాయి. డ్రైవ్ చేస్తున్న ఎలిజబెత్కి బాగా దెబ్బలు తగిలాయి. మణికట్టు చేతులు విరిగాయి. కొన్ని పక్కటెముకలు కూడా విరిగాయి. నిద్రపోతున్న మణికి మాత్రం దెబ్బలు తగలలేదు. ఇదివరలో నా రక్తం అమెరికా భూమిపై చిందుతుంది అని బాబా అనిన రీతిగా ఆయన ఒక్కరికే రక్తం కారింది. వీరు పడిన గుంట మెత్తగా ఉండడం వల్ల ఇంతకన్నా పెద్ద ఆపద తప్పింది అనిపించింది. ఎదురు వచ్చిన కారులో ఉన్న ఒకరికి దెబ్బలు తగల్లేదు. ఒక్కరికి కూడా దెబ్బలు తగల్లేదు. తర్వాత ఎలిజబెత్ వారి గురించి ఇలా అన్నారు. మాకు ఆ కారు డ్రైవ్ చేస్తున్న అతని గురించి తర్వాత తెలిసింది. కొరియా యుద్ధంలో రెండు కాళ్ళు పోగొట్టుకున్నవాడట అతను. అతని కొరకు ప్రత్యేకమైన కారు తయారు చేయించుకుని మొట్టమొదటిసారిగా దాన్ని డ్రైవ్ చేస్తున్నాడు. గుంటలో పడిపోకూడదు అని ఒకే ఒక ఆలోచన నాకు ఆఖరి క్షణంలో బాబా చెయ్యి జాపి మీదకు వస్తున్న కారుని చూపారు అంటోంది ఎలిజబెత్ ప్యాటర్సన్. ఆఖరి టైంలో బాబా యొక్క సంజ్ఞ చూపించారు బాబా అని చెప్తోంది. డేలియా దాని గురించి ఈ విధంగా చెప్పారు. ఇండియాలో ఉండగానే బాబా తనకు పెద్ద ఆపద రానున్నదని చెప్పారు. కానీ మేము దానిని అంతగా పట్టించుకోలేదు. నా కారు కనబడే అంత దూరంలోనే రండి, లేకుంటే మిమ్మల్ని క్షమించను సుమా అన్నా కూడా మేమంతగా పట్టించుకోలేదు. సరోజ్ నస్తమాటికి బాబా హెచ్చరించేవారు కదా, నా వెనకాలే ఉండాలి, పక్కకి వెళ్ళకూడదు అని చాలాసార్లు హెచ్చరించారు బాబా. ఆ మాటకు మాకు అర్థం కాలేదు బాబా మాటలని చెప్తోంది. అయినా బాబా అన్నా కూడా మేము పట్టించుకోలేదు అని చెప్తోంది డేలియా. ఆ ఉదయం చల్లని పానీయాలు తాగడానికి కారు ఆఫ్ చేశాం. ఆ తర్వాత ముందుగా వెళుతున్న కారును అందుకోవడానికి స్పీడ్ హెచ్చించాం. బాబా కారు ఎక్కడా కనబడలేదు. మేము గాబరా పడడం మొదలెట్టాం. 10:05 ఉదయం గంటలకి సరోష్ గట్టిగా కేకపెట్టాడు. కుడివైపుకు తలలు తిప్పి చూశాం. మొట్టమొదట ఏం జరిగిందో గ్రహించలేకపోయాం. కారులో నుండి స్పష్టంగా కనబడలేదు మాకు. బాబా నేల మీద పడి ఉన్నారు. చుట్టూ జనం మూగి ఉన్నారు. ఆడవారంతా అక్కడ అక్కడ పడి ఉన్నారు. భగవంతుడా, ప్రమాదం జరిగింది అంటూ కేక పెట్టాడు సరోషు. ఆ స్థలానికి అందరం పరిగెత్తాం. ఆ క్షణంలో బాబా చూపులు ఎక్కడో చూస్తున్నట్లు, కళ్ళు కనబడనట్లు ఒక వింత భావం ఆ కళ్ళలో కనబడింది చెప్తున్నారు డేలియా. 7 మైళ్ళ దూరంలో ఉన్న ఒక్లహోమాలోని ప్రేగ్ పట్టణానికి తన భార్యను కాన్పు నిమిత్తం తీసుకుని వెళ్తున్న వ్యక్తి మొట్టమొదట వీరి సహాయానికి వచ్చి బర్లిసన్ గారి ఆసుపత్రికి వీరిని తరలించడానికి 2 అంబులెన్స్ను తెప్పించాడు. అక్కడ వారికి చాలా జాగ్రత్తగా చికిత్స జరిగింది. 2 వారాల అనంతరం 1500 మైళ్ళ దూరంలో ఉన్న మెర్టిల్ బీచ్కి అంబులెన్స్లో నెమ్మది నెమ్మదిగా చేరుకున్నారు. అక్కడ క్రమంగా ఆరోగ్యం కోలుకున్నారు వారు చెప్తున్నారు. 1952 జూన్ 3వ తేదీన డాక్టర్ బెల్లిసన్ బాబాకు ఈ విధంగా జవాబు రాశారు. మీ నుండి, మీతో పాటు ఉన్న వారి నుండి మేము క్రీస్తు ప్రభు బోధలు ఆచరణలో చూశాం అని రాశారట అతని ఉత్తరం. చాలా మంది అమెరికా దేశీయులు ఈ విషయాలు బోధిస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా ఆచరణలో చూడడం అనేది జరగలేదు. మీ పార్టీ వారు మీ ఎడల చూపిన ప్రగాఢమైన భక్తికి మీరు అర్హులు. అటువంటి భక్తి బలవంతంగా రాదు. కేవలం ప్రేమ వలన మాత్రమే అది లభ్యమవుతుంది. ఎంతో మంది గొప్ప గొప్ప వారిలో అట్టి అనన్య సామాన్యమైన భక్తిని కలగజేయడం నమ్మశక్యం కాని విషయం. మీరు మమ్మలను, మా పనిని గౌరవభావంతో చూసి మెచ్చుకున్నారు. మా వద్దకు వచ్చే వాళ్ళెవరూ ఆ విధంగా ప్రవర్తించలేదు. మీరు చూపిన ఈ గౌరవం మమ్మల్ని చిన్నవారిని చేసింది అని రాశాడు ఆ డాక్టరు. జూన్ 13వ తేదీ బాబా తన ప్రేమికులకు ఒక సందేశం ఇచ్చారు. బాబా అన్నారు, నేను మొదట 1928లో చెప్పారు బాబా. ఇంతకు ముందే చెప్పినట్టి నా శారీరక విపత్తు రానే వచ్చింది. అమెరికా దేశం పర్యటిస్తున్నప్పుడు జరిగిన ఈ సంఘటనలో నా ముఖానికి దెబ్బలు తగిలాయి, కాళ్ళు చేతులు విరిగాయి. శారీరకంగా మానసికంగా కూడా బాబా బాధను అనుభవించారు. అది అమెరికాలో జరగవలసి ఉంది, అది భగవంతుని నిర్ణయం అన్నారు మెహర్ బాబా. జూలై 10 వరకు క్లిష్టమైన స్వేచ్ఛా జీవనంలో శక్తి మీద బలహీనత, స్వేచ్ఛ మీద బంధనాలు ఆధిపత్యం వహిస్తాయి అని సర్క్యులర్లో మొదటి భాగంలో చెప్పబడిన విషయాలు అమలు జరిగాయి. కానీ నా పూర్ణ స్వేచ్ఛా జీవనంలో జూలై 10 నుండి బలహీనతపై శక్తి, బంధనాలపై స్వేచ్ఛ ఆధిపత్యం వహిస్తాయి. అప్పటి నుండి అంటే నవంబర్ 15 నుండి నా జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవనంలో బలహీనత, శక్తి, బంధనాలు, స్వేచ్ఛ అన్నీ కూడా దివ్య ప్రేమలో ఆహుతి అవుతాయి అని చెప్పారు బాబా. బాగా కోలుకున్న తర్వాత బాబా న్యూయార్క్ తిరిగి వచ్చారు. అక్కడ అనేక సమావేశాల్లో పాల్గొన్నారు. అక్కడి నుండి జూలై 31వ తేదీ విమానంలో లండన్ వెళ్ళారు. అక్కడ విక్టోరియా సమీపంలో రూబెన్స్ హోటల్లో 6 రోజులు విడిది చేశారు బాబా. చారింగ్ క్రాస్ హోటల్లోని ప్రత్యేక గదుల్లో సమావేశాలు జరిపారు. ఈ హోటల్ గదుల్లో సామాన్యంగా చిన్న చిన్న కంపెనీలు, మీటింగులు, విక్రయదారుల సమావేశాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడే అనేక మంది బ్రిటిష్ ప్రేమికులు బాబాను ప్రప్రథమంగా కలిశారు. ఈ పుస్తకం రాసిన ఇద్దరు రచయితలు కూడా అప్పుడే బాబాను దర్శించారు. అప్పటికింకా బాబా కాలుకి ప్లాస్టర్స్ కట్టబడి ఉన్నాయి. కానీ ఆయన ఎంతో ఉత్సాహంగా, చురుకుగా తన్ను చూడడానికి వచ్చిన వారందరితో కలిసి మాట్లాడారు. బాబాకు ప్రమాదం జరిగిందని తెలియక పూర్వమే అక్కడ వారు అనేక వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. తనతో ఉన్నవారు నిరుత్సాహపడకుండా ఉండాలని బాబా ఆ కార్యక్రమాలన్నిటినీ అనుకున్న ప్రకారం జరపమన్నారు. బాబా వెళ్ళిన వినోదాలలో ఒకటి సర్కస్. దానిలో మంచు మీద జరిపిన విన్యాసాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సౌత్ పసిఫిక్ అనే సంగీత సభకు కూడా బాబా వెళ్లారు. అందరి దృష్టి ఏకాగ్రంగా ఒకదానిపై కేంద్రీకృతమై ఉన్నప్పుడు అటువంటి సభలు, సినిమాలలో బాబా తన కార్యక్రమం చేయడానికి అట్టి స్థలాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ఆగస్టు 6వ తేదీ బాబా తన పరివారంతో స్విట్జర్లాండ్ వెళ్లారు. అక్కడి నుండి 2 వారాల పిమ్మట విమానంలో తిరిగి ముంబై వెళ్లారు బాబా అని రాస్తున్నారు. ఇదంతా కూడా నవజీవనంతో కనెక్ట్ అయి ఉన్న ఈ యాక్సిడెంట్ విశేషాలు చెప్తున్నారు. అంటే బాబా ముందుగానే ఇండికేట్ చేశారు. ఇరిచి కూడా అదే అంటారు. బాబా ఎన్నిసార్లు ఇండైరెక్ట్ గా చెప్పినా మాకు అవగతం కాలేదు అని. అలాగే ఈ యాక్సిడెంట్ కూడా ముందు అంటే 1928లోనే బాబా చెప్పారు. చాలా పెద్ద శారీరక విపత్తు వస్తుందని 28లోనే చెప్పారు. అంటే తెలిసి చేసుకున్న యాక్సిడెంట్. అందుకే ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అంటారు రామకృష్ణ గారు కూడా. మరి అద్భుతమైన విషయాలని మనం తెలుసుకున్నామండి. రేపు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. వైదేహి గారు.
జై బాబా అమ్మ. చక్కటి విషయాలు లతా విష్ణురావు గారి పుస్తకం ద్వారా.